Hello friends, welcome back to our channel. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు బ్లౌజ్ బ్యాక్ నెక్ డైమండ్ నెక్కి మనం బార్డర్ ఎట్లా వేసుకోవాలి, శారీలో వచ్చిన బార్డర్ అనేది నేను మీకు చూపిస్తానండి క్లియర్గా. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా ఉంటారు. కొన్ని టిప్స్ కూడా నేను నీట్గా ఎట్లా వేయాలనేది కూడా నేను షేర్ చేయబోతున్నాను. మరి ఈ మెథడ్లో వేస్తే మీకు చాలా చక్కగా వస్తుంది. అయితే ఫస్ట్ అయితే ఇక్కడ మనం మెయిన్ క్లాత్ తీసుకొని మెయిన్ క్లాత్ రైట్ సైడ్ పైన సైడ్ పెట్టుకొని దానిపైన మనం లైనింగ్ వేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఫస్ట్ నెక్ చుట్టూ పావించు డిస్టెన్స్ ఎంతైతే మనం కటింగ్లో ఖర్చుల కోసం వదులుతామో సేమ్ అంతే మనం పావించు డిస్టెన్స్తోని టోటల్గా ఈ డైమండ్ నెక్ ఎట్లా ఏ షేప్లో ఉందో అదే షేప్లో మనము కుట్టుకోవాలండి. ఇక్కడ చూడండి, మూల దగ్గర పాయింట్ మీకు తెలవడం కోసం నేను చెప్తున్నాను. మనం ఎక్కువ తక్కువ పట్టుకున్నా కూడా ఆ నెక్ షేప్ అనేది కరెక్ట్గా రాదు. బిగినర్స్కి ఇది బాగా హెల్ప్ అవుతుందండి వీడియో నీట్గా స్టిచ్ చేసుకోవడానికి. ఇక్కడ చూడండి, పాయింట్స్ దగ్గర నీడిల్ని కిందికి పెట్టేసి మనం ఇటు ఇంకొక వైపు తిప్పుకోవాలి. నాకు మిషన్ ఇంకా బ్లౌజ్ రెండు కూడా వైట్ కలర్లో ఉండడం వల్ల మీకు మరి కరెక్ట్గా కనిపిస్తుందని అనుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా పాయింట్ అయితే మనం మూల దగ్గర కిందకి దింపినాక ఇంకో వైపు డైరెక్షన్ అనేది చేంజ్ చేయాలి. ఈ విధంగా నెక్ మొత్తము డైమండ్ నెక్ కంప్లీట్గా మనము పావించ్ డిస్టెన్స్తో కుట్టేసుకున్నాము. తర్వాత ఇప్పుడు ఇక్కడ నేను చిన్న చిన్నగా ఈ మూలలల్లో కట్స్ పెడుతున్నా చూడండి. ఇప్పుడు మనకు స్క్వేర్కి అయితే రెండే మూలలు ఉంటాయి కదా, ఈ డైమండ్ నెక్ అయితే మనకు మూడు మూలలు వస్తాయి. మరి చిన్నగా కట్ అంటే స్టిచ్చింగ్ కట్ కాకుండా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇట్లా బయటికి ఓపెన్ చేసేసి ఓన్లీ లైనింగ్ పైన మాత్రమే స్టిచ్చింగ్ రావాలి. చూడండి, ఖర్చులంతా కూడా లైనింగ్ వైపే ఉండాలి, లైనింగ్ పైననే స్టిచ్చింగ్ పడాలి చివరి నుండి. అయితే మీరు డైమండ్ షేప్లో కుట్టిండ్రు కదా అనేసి అని అంటే ఇట్లా స్ట్రైట్గా కుట్టొద్దేమో అని మీరు అనుకోవచ్చు, కానీ స్ట్రైట్గా నేను నార్మల్గానే స్టిచ్చింగ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఎట్లయితే నేను ఇప్పుడు వీడియోలో వేస్తున్నానో అట్లా పాయింట్స్ దగ్గర ఏం ఆపని అవసరం లేదు, డైరెక్ట్గా ఇట్లా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఖర్చు అంతా కూడా లైనింగ్ వైపే ఉండాలి. చూడండి, ఇప్పుడు లైనింగ్ పైన స్టిచ్చింగ్ మొత్తం వేసినాక ఒకసారి అయితే నెక్ సెట్ చేసుకొని చూద్దాము. మనకి ఈజీగా ఫస్ట్ కట్స్ పెట్టేసినాం కదండి చిన్నగా, మన అయితే మనం ఇట్లా పైనుండి లైనింగ్ మీద కుట్టు వేయడం వల్ల మనకి నీట్గా నెక్ అయితే వస్తుంది. నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. మనం ఇంకా కొద్దిగా మనం దీన్ని సెట్ చేసుకున్నామంటే ఇట్లా నెయిల్స్తోని మనకు పర్ఫెక్ట్గా డైమండ్ నెక్ అనేది వచ్చేస్తుంది. చూడండి, వచ్చిందా? ఇప్పుడు ఈ వచ్చిన నెక్ పైన పైనుండి ఇప్పుడు మనం ఒక స్టిచ్ వేసుకుందామండి. బార్డర్ కుట్టే కంటే ముందు పైనుండి స్టిచ్చింగ్ వేసేసుకుందాం.
అది మనం ఎడ్జ్ నుండే వేసుకోవాలని ఏం లేదు, నార్మల్గా వేసేసుకోవచ్చు స్టిచ్చింగ్. అంటే ఒక పావు ఇంచు డిస్టెన్స్తోనే వేసుకోవచ్చు, ఎందుకంటే మనం వేసే బార్డర్ వెడల్పుగానే ఉంది కాబట్టి అంత డిస్టెన్స్తో మనం వేసుకోవచ్చు. నార్మల్గానే వేస్తున్నాను ఇక్కడ. చుట్టూ మనకు అంటే డైమండ్ నెక్ ఏ షేప్లో ఉందో ఆ షేప్లో చుట్టూ నెక్ అంటే లైనింగ్ క్లాత్ అనేది బయటికి రాకుండా మనకి ఇప్పుడు బార్డర్ వేయడానికి కూడా ఈజీగా ఉండేటట్టుగా ఇట్లా ఒక స్టిచ్చింగ్ అయితే వేస్తున్నాను. ఈ స్టిచ్చింగ్ వేసిన తర్వాత అట్లనే కంప్లీట్గా మనము లైనింగ్ కూడా జాయిన్ చేసేసుకుందాము. చూడండి, కొంచెం నంబర్ పెద్దది పెట్టేసుకొని లైనింగ్ అంతా జాయిన్ చేసేసుకోండి. అందరికీ బార్డర్ వేయడానికి వస్తుంది, కానీ నీట్ ఫినిషింగ్తోని కొందరే వేస్తారు. మరి ఆ ఫినిషింగ్ ఏంటి అనేది ఈరోజు నేను చూపించబోతున్నాను. బిగినర్స్కి అయితే ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. లా చివర్లో వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం కూడా లైనింగ్ జాయిన్ చేసేసుకుంటున్నాను ఇక్కడ. తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనము బార్డర్ తీసుకుందామండి. బార్డర్ ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ చూడండి, శారీలో వచ్చిన బార్డర్ అనమాట ఇది. మిడిల్లో ఈ బ్లూ కలర్ ఉంది కదా, ఇది హైలైట్ ఉంది కదా, నేను ఆ బార్డర్ని వేద్దాం అనుకుంటున్నాను. ఇంత డిస్టెన్స్ అంటే దగ్గర వన్ ఇంచ్ డిస్టెన్స్తోని. అయితే బార్డర్ ఆ బ్లూ కలర్కి ఇటు అటు ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్టుగా చూసుకుంటున్నాను, ఎందుకంటే మనం ఫోల్డ్ చేసి కుట్టాలి కదా, దానికోసం మొత్తం కూడా కటింగ్ చేసినాను. చూడండి, ఆ light blue sky blue colour ఉంది కదా, ఆ స్కై బ్లూ కలర్ నేను లోపలికి ఫోల్డ్ చేసి ఒక స్టిచ్చింగ్ వేసేసుకుంటున్నాను చివరి నుండి. థ్రెడ్ ఏ దానికి అదే పెట్టండి, అంటే ఏ కలర్ బార్డర్ వేసేటప్పుడు మీరు ఒక కలర్ ఉంటే ఇంకొక కలర్ థ్రెడ్ పెట్టి కుట్టిండ్రు అనుకోండి, అస్సలు నీట్గా ఉండదు. సేమ్ మ్యాచింగ్ థ్రెడ్ బార్డర్కి ఏదైతే పైన కనిపిస్తుందో అదే పెట్టాలి. నాకు ఎడ్జెస్కి వైట్ ఉంది కాబట్టి వైటే స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ పాయింట్ ఇక్కడ వరకు వస్తుంది. అయితే ఇక్కడ నుండి నేను ఎట్లా ఫోల్డింగ్ తీసుకుంటాను అనేది చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి, ఇక్కడ నుండి కరెక్ట్గా ఇక్కడికి ఒక మూల, ఓకేనా, ఫస్ట్ మూల. ఈ మూలని మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఇంత గ్యాప్, ఓకేనా. ఈ మన ఎంత వెడల్పు అయితే బార్డర్ ఉంటుందో అంత వెడల్పుతోని మనము ఈ పాయింట్ అనేది కుట్టుకోవాల్సి వస్తుంది. ఇక్కడ చూడండి, ఇట్లా ఒక కోన్ షేప్ లాగా, ట్రయాంగిల్ లాగా, ఇట్లా ట్రయాంగిల్ లాగా మనం కుట్టుకోవాలి. సమోసా లాగా కుట్టుకుంటే మనకు ఇక్కడ ఒక మూల అనేది వస్తుంది అనమాట. బార్డర్ ఇప్పుడు స్ట్రైట్గా ఉంది కదా, మనకు డైమండ్ షేప్లోకి రావాలి. ఫస్ట్ జస్ట్ అయితే నార్మల్గా అయితే ఇట్లా ఒక మడత వేసుకుంటూ కుట్టేస్తారు, అస్సలు బాగుండదండి అట్లా. మీరు ఒక్కసారి ఇట్లా కుట్టి చూడండి ఎంత నీట్గా ఉంటుందో, మనది మనకే నచ్చుతుంది, చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఫస్ట్ పాయింట్ వచ్చేసింది.
అయితే ఇప్పుడు ఇది ప్లేస్ చేసేసి ఆ పాయింట్లా నెక్స్ట్ ఇంకొకటి పెడదాం పాయింట్. అయితే ఫస్ట్ ఈ మూడు మూలలు అయితే కుట్టేసుకోవాలండి. కరెక్ట్గా పాయింట్ దగ్గర పెట్టండి. పెట్టేసి ఇంకొక పాయింట్ ఎక్కడ ఉందో చూసుకోండి, సెంటర్ది మిడిల్ పాయింట్. ఈ మిడ్ పాయింట్ ఇక్కడ ఉంది. నేను అక్కడ ఒక మార్క్ పెట్టుకుంటున్నాను బార్డర్ పైన. అయితే ఆ ఏడికైతే మార్క్ వచ్చిందో అక్కడికి అంటే ముందుకు అనమాట, దానికంటే ముందుకు చూడండి. ఇట్లా మనకి ఇప్పుడు వన్ ఇంచ్ బార్డర్ అనుకో, వన్ ఇంచ్ వెడల్పు రావాలన్నమాట అది కుట్టడానికి. మనం ఇట్లా ఫోల్డ్ వేసినప్పుడు మనకు వన్ ఇంచ్ ఉండాలి. ఎంత అయితే బార్డర్ ఉంటుందో అంత మనము ఈ ట్రయాంగిల్ షేప్, ఈ సమోసా షేప్లా కుట్టుకోవాలి ఫస్ట్ అయితే. ఫస్ట్ ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే చాలా ఈజీగా మినిట్స్ మీద కుట్టేసేయచ్చండి. విత్ ఇన్ టెన్ మినిట్స్లో మనం ఇది కంప్లీట్గా స్టిచ్ చేసేయచ్చు. బ్యాక్ పార్ట్ రెడీ అయిపోతుంది. ఇంకా చూడండి ఈ విధంగా మిడల్ మిడిల్ పాయింట్ కూడా వచ్చేసింది. ఇప్పుడు ఇంకొక పాయింట్ ఉంది కదా, ఆ పాయింట్ దగ్గరికి కూడా కరెక్ట్గా ఎక్కడి వరకు వచ్చిందో మూల అక్కడికి నేను ఒక పాయింట్ పెట్టుకు మార్క్ పెట్టుకుంటున్నాను చూడండి మార్కర్తో. కరెక్ట్గా మనకి ఎంత అయితే వస్తుందో దానికంటే ముందుకు అనమాట. ఓకేనా, వెనకలకి రావద్దు మళ్ళీ. ఎక్కడికైతే మనకు ఆ మార్కింగ్ వచ్చిందో ఆ మార్కింగ్ కంటే ముందుకు ఒక ఇంచు ఎక్స్ట్రా ఇట్లా మనం ఇట్లా ట్రయాంగిల్ పెట్టుకున్నప్పుడు మనకు ఒక ఇంచ్ ఎక్స్ట్రా వచ్చేటట్టుగా చూసుకొని, అంటే మీ బార్డర్ వన్ ఇంచు ఉంటే వన్ ఇంచు, లేదు ముప్పావు ఇంచు ఉందనుకోండి ముప్పావు ఇంచే పెట్టుకోవాలి. ఒక్కొక్కరు వన్ అండ్ హాఫ్ మీ ఇంచుది కూడా వేసుకుంటారు బార్డరు. అలాంటప్పుడు ఎంత ఉంటే బార్డర్ అంత మనం పెట్టుకోవాలి. చూడండి ఇప్పుడు మనకు డైమండ్ షేప్ అయితే వచ్చేసేసింది. వచ్చిందండి, వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని మనం నెక్ పీస్, ఇది నెక్లెస్ లాగా రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇంకా రెడీగా బ్లౌజ్ పైన వేసి స్టిచ్ చేసేసేయాలి. ఎట్లా కుట్టాలే చూపిస్తాను ఇప్పుడు. కరెక్ట్గా ఫస్ట్ పాయింట్ అయితే ఇక్కడ పెట్టి, మీకు ఒకవేళ కదిలిపోతుంది మాకు ఉండదు అని అనుకుంటే కనుక నీడిల్ పెట్టేసుకోండి. మీకు పైన ఎంత ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే పైన వదిలేసేయండి. ఫస్ట్ మనం పెట్టుకునేటప్పుడు మరీ ఎగ్జాక్ట్గా పెట్టుకోకుండా ఒక హాఫ్ ఇంచ్ పైనకే వదిలిపెట్టుకుంటాము కదా. అయితే కరెక్ట్గా మిడిల్ పాయింట్లో మీరు ఏదైతే పాయింట్ ఉందో మూల, ఆ మూల దగ్గర ఒక సూది కానీ సేఫ్టీ పిన్ కానీ పెట్టేసేయండి. ఈ విధంగా బ్లౌజ్ మీద ఈ బార్డర్ వేసి చివరి నుండి మంచిగా నీట్గా చిన్న కుట్టు పెట్టేసి ఎడ్జ్ నుండి వేసుకుంటూ రావాలి స్టిచ్చింగ్. కరెక్ట్గా పాయింట్ దగ్గర సూది కిందకి దింపాలండి. దింపిన తర్వాత ఇంకొక వైపు ఉంది కదా, అంటే మిడిల్ పాయింట్ సెంటర్లో డైమండ్ షేప్కి మధ్యలో నెక్ మధ్యలో అనమాట. కరెక్ట్గా అక్కడికి సరిగ్గా మనమైతే ముందే కరెక్ట్గా అంత లెంత్ చూసుకొని ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాం కదా, సరిగ్గా సరిపోతాయి. చూడండి ఈ విధంగా వస్తుంది.
ఈ విధంగా నీడిల్ కిందికి దింపేసి మళ్ళీ ఇంకొక వైపు కూడా సేమ్ అదే పద్ధతిలో కుట్టుకోవాలి. అయితే మనం ఏమాత్రం అయినా కొంచెం అంటే ఇప్పుడు నేను చెప్పినాను కదా, బార్డర్ ఎంత అయితే లెంత్ ఉంటుందో అంతే మనం సమోసా కుట్టుకోవాలని. ఒకవేళ మీరు ఎక్కువ కుట్టుకున్నా కూడా షేప్ అవుట్ అయిపోతుంది నెక్, తక్కువ కుట్టుకున్నా కూడా సెట్ కాదండి. కరెక్ట్గా బార్డర్ ఎంత ఉందో అంతే డిస్టెన్స్లో మనం ఆ ట్రయాంగిల్ అనేది కుట్టుకుంటేనే మనకు బ్లౌజ్ షేప్, నెక్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇంకొక వైపు కూడా మనం వేసేసుకుందాము స్టిచ్చింగ్. అయితే ఈ పాయింట్స్ ఉంటాయి కదా, లోపలికి మనం ట్రయాంగిల్ ఇట్లా పెట్టినాం కదా, మడత పెట్టినాం కదా, ఆ మూల అనేది కూడా కరెక్ట్గా లోపల నుండి క్లాత్ ఏది కూడా బయటికి రాకుండా పాయింట్ వరకు చివరిగా చివరి నుండి చక్కగా ఇట్లా ఒక్క కుట్టు కూడా ఇటు అటు పోకుండా కరెక్ట్గా కుట్టుకుంటూ రావాలి. అసలు నెక్కుతోనే కదండి బ్లౌజ్కి అంత అందము. మరి నెక్కే మనము కొంచెం టైం స్పెండ్ చేసి నీట్గా కుట్టినామంటే ఇంకా ఆ క్రెడిట్ అంతా కూడా మనకే దక్కుతుంది. మరి కస్టమర్స్ ఎక్కడ పోరు, మనం కుట్టే బ్లౌజ్ల నీట్నెస్ చూస్తారు వాళ్ళు. నువ్వు ఎంత డబ్బులు తీసుకుంటున్నావు అనేది కాదు అది, ఆ డబ్బుకి తగ్గట్టుగా వర్క్ కూడా ఉండాలి. ఒకవేళ మీరు మంచి కుట్టుకుంటూ కూడా తక్కువ తీసుకుంటున్నారేమో, వాళ్ళే మీకు ఇంకా ఎక్కువ డబ్బులు ఇస్తారు, ఎందుకంటే మీ ఫినిషింగ్ చూసి. చూడండి ఇక్కడ ఎంత నీట్గా వచ్చిందో చూడండి, ఆ మూలలు కూడా చక్కగా షా నీట్గా వచ్చేసినాయి మొత్తం కూడా. ఇట్లా ఈ విధంగా రావాలి. ఇప్పుడు మనము టక్స్ కుట్టుకుందామండి. టక్స్ ఇక్కడ నేను సైజ్ బ్లౌజ్తో కట్ చేస్తాను కదా, బ్లౌజు చేసినాను. ఇది ఈ బ్లౌజ్ అయితే blouse cutting వీడియో అయితే చూపించలేదు కానీ, అయితే ఈ విధంగా షోల్డర్ సెంటర్లో నుండి మనకు నడుము దగ్గరికి పట్టుకుంటే మనకు అక్కడ టక్స్ వస్తాయి. నాలుగున్నర ఇంచులు పొడవుతోని మనము ఈ టక్స్ వేసుకోవాలి. వెడల్పు వచ్చేసి హాఫ్ ఇంచ్ పట్టుకోవాలి, పొడవు టక్కు పొడవు వచ్చేసి నాలుగున్నర ఇంచులు. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనము నడుముకి బెల్ట్ వేస్తాం కదా, పట్టి, ఈ పట్టి కూడా రెడీ చేసేసుకున్నాను. ఒక హాఫ్ ఇంచు మనం ఎంత అయితే ఖర్చులకు వదులుకుంటామో హాఫ్ ఇంచు కదా, హాఫ్ ఇంచుతోని ఈ నడుము పట్టి కూడా వేసేస్తున్నాను. ఇంతేనండి, ఎన్ని మూలలు ఉన్నా కూడా ఈ పద్ధతిలో కుడితే చాలా నీట్గా వస్తుంది బ్లౌజ్. ఇదండి ఈరోజు వీడియో, మీకు ఇన్ఫర్మేటివ్ ఉందనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you.